అమ్మయ్యా, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నేను ఒక వీడియో చేయాలి అనుకున్నాను. అది ఏంటి అంటే మా అశోక్ చక్రవర్తి గురించి చెప్పాలనుకున్నాను. మా అశోక్ చక్రవర్తి గురించి చెప్పాలనుకున్నాను అనమాట. అది ఏంటి అంటే, ఏం కావాలి, ఏసీ పోయాలా, ఇంకేంది, మడుపుట తినిపిస్తా మాట్లాడతా. అదేంటి అంటే ఫ్రిడ్జ్లో ఉంచాను, కడిగి తీసుకొచ్చాను అనమాట. నువ్వే తింటావా? నేను తినిపిస్తా. బాగా మాడింది అది ఫస్ట్. నువ్వే తింటావా? సరే నువ్వే తిందు, తిందో లేదుగో తీసుకో. అయితే ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, మన అశోకుడు లాంటి పిల్లలు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం. సరే నీకు రాదు కన్నా, నేను తినిపిస్తా. పుల్లగా ఉందా? పుల్లగా ఉందా? పుల్లగా ఉందా? అయితే వద్దు, పుల్లగా ఉంటే వద్దు, తీయగా ఉంటే కావాలి. ఎట్టుంది? అబ్బో పుల్లగా ఉందంట, వద్దులేండి. అయితే ఏంటంటే నేను చెప్పాలనుకుందండి, మన అశోకుడు ఉన్నాడు కదా, ఇలాంటి పిల్లలు చాలామందికి ఉన్నారు. నాకు అంతకుముందు తెలియదండి ఇలా ఉన్నారని. మరి ఉన్నారని తెలుసు కానీ అక్కడక్కడ మరి అంత ఎక్కువ ఉన్నారని తెలియదు. చాలామంది ఉన్నారు, చూస్తూ ఉంటే బాధేస్తూ ఉంది. వాళ్ళకి ఏం చేస్తున్నారంటే ప్రతిదీ ఇది తినకూడదు, అది తినకూడదు, ఇది అరగదు, వాళ్ళు తిరగట్లేదు కదా. ఏమండి, ఇప్పుడు మన శరీరం ఎలా డిజైన్ అవుతుందంటే మనం ఏది తింటే దానికి అడ్జస్ట్ అయిపోతుంది, అలా ఉంటుందన్నమాట శరీరం. ఇప్పుడు నాన్ వెజ్ పెట్టామనుకోండి, నాన్ వెజ్కి అడ్జస్ట్ అయిపోతుంది. శాకాహారం ఇచ్చామనుకోండి, శాకాహారానికి అడ్జస్ట్ అయిపోతుంది. అలాగే మనం పిల్లలకి వీళ్ళకి హెల్త్కి ఏదైతే మంచిదో, ప్లస్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదైతే ఇష్టంగా తినగలరో <laughs> అది ఇస్తే వాళ్ళకి ఆనందం అన్నమాట. వాళ్ళు బయటికి వెళ్ళలేరు, ఏమి చూడలేరు. ముద్దు పెట్టాలా? సరే పెట్టు, నేను పెడతాలే నీకు. ఏమి తినలేరు, తిరగలేరు. సరే పెట్టమ్మా, పెట్టు పెట్టు. సరే అమ్మా, సరే అమ్మా, thank you. పాము ఇయ్యాలా? పాముతో నన్ను భయపెట్టినాడు కదా నాకు,
Mummy,
భయపెట్టాడు నన్ను నాకు పాముతో.
mummy,
పాము మిందేసినాడా నాకు, నేను భయపడ్డా నాన్న. అయితే ఏం ఏంటంటే వాళ్ళు పాపం వాళ్ళ ప్రపంచం మనమే, అసలు బయట ప్రపంచం తెలియదు. వాళ్ళని కసురుకోవద్దు దయచేసి, ప్లీజ్. మీ అందరికీ కూడా నా చేతులు జోడించి నమస్కరించి చెబుతున్నాను, వాళ్ళని బాధ పెట్టొద్దు, కొట్టొద్దు, తిట్టొద్దు. ఎందుకంటే దేవుడు మనకు, మనం మాత్రమే వీళ్ళని సంరక్షించగలం, మనం మాత్రమే హ్యాపీగా చూసుకోగలం అని దేవుడు మన మీద నమ్మకంతో ఇలాంటి పిల్లల్ని ఇస్తాడు. అసలు ఇచ్చేది కాదు, దేవుడే మనకు పుడతాడు, సరేనా? కొంతమంది అంటూ ఉంటారు పాపం చేసిన వాళ్ళకి ఇలాంటి పిల్లలు పుడతారు కర్మానుసారం అని. అది పాపం కాదండి. తల్లి గర్భాన్ని వాళ్ళు ఎంచుకొని వెయిట్ చేసి మరీ పుడతారు. వీళ్ళు ఛాలెంజ్ ఆత్మలండి, వీళ్ళు నార్మల్ ఆత్మలైతే కాదు. వాళ్ళని బాధ పెట్టొద్దు, కొట్టొద్దు, తిట్టొద్దు దయచేసి. వీలైనంత వరకు మీ చేతనైనంత వరకు ఆనందంగా ఉంచడానికి ట్రై చేయండి. పాపం మీరు కొడితే తిరిగి కొడతారా, తిడితే తిరిగి తిడతారా? అలాంటి అభాగ్యుల మీద ఎందుకండి మీకు కోపం? అదేవిధంగా వాళ్ళు ఒకటి అడుగుతారు, పెద్దవాళ్ళు ఇంకొకటి తినిపిస్తారు. అలా వద్దండి. వాళ్ళు ఏదైతే వాళ్ళ భాషలో అడిగినారో దాన్ని మాత్రమే ఇద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇస్తే అనారోగ్యం, అది ఇస్తే అనారోగ్యం వద్దండి. మనం ఇచ్చినా ఇవ్వకపోయినా అనారోగ్యం అనేది వస్తుందన్నమాట. వచ్చేది ఎలాగో వస్తుంది. అనారోగ్యం అనేది మనం ఇచ్చినా ఇవ్వకపోయినా వచ్చేది ఎలాగో వస్తుంది. ఓకేనా? ఓకేనా? కాబట్టి మనం ఇచ్చినా వస్తుంది, ఇవ్వకపోయినా వస్తుంది. ఇప్పుడు మనం ఎంతకాలం ఉంటాము?
ఎంతకాలం ఉంటాం మహా అంటే, ఇప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఎంతకాలం ఉంటాం? ఏమి తినకపోయినా ఎంతకాలం కాపాడుకుంటాం? ఇప్పుడు మన మృత్యువు మన నీడలాగా మనతోనే ఉంటుంది. అలాంటప్పుడు ఎంతకాలం మన నీడకి మనం దూరంగా ఉంటాం? దూరంగా ఉంచాలని మూర్ఖత్వంతో చూస్తాం. అది మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకంటే మన నీడ మనల్ని వీడి పక్కకి వెళ్ళదు. అలాగే మన మృత్యువు కూడా మనల్ని వదిలి పక్కకి వెళ్ళదు. అది ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు కాటేస్తుందో తెలియదు, మనం ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. ఈ స్టేజ్ ఇది ఒక నాటకానికి వచ్చాము ఇక్కడికి. మన నాటకం అయిపోతానే స్టేజ్ దిగి వెళ్ళిపోతాం. అదేవిధంగా మన లైఫ్ అన్నమాట. అయితే ఈ మూర్ఖత్వం కాకుండా మనం కొంచెం రియలైజ్ అయ్యి సరే ఒక పది సంవత్సరాలు ఉంటాం అనుకుందాం. పది సంవత్సరాల తర్వాత అయినా వెళ్ళిపోతాం కదా. సరే వంద సంవత్సరాలు ఆరోగ్యాన్ని కాపాడుకొని ఉంటాం అనుకుందాం. వంద సంవత్సరాలకైనా వెళ్ళాలి కదా. మరి నువ్వు కాపాడుకోవడానికి నీ చేతుల్లో ఏముంది? నువ్వు కరెక్ట్ వేలో ఎలా అయితే వెళ్ళాలో, నువ్వు ఏదైతే తీసుకోవాలో, నువ్వు ఎవరికి ఏదైతే చేయాలో అది చేసుకుంటూ నీ లైఫ్ను కొనసాగించడమే నీ విధి. ఒక్క విషయం నేను ప్రతిసారి చెబుతూ ఉంటాను, అది ఏంటి అంటే, మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు, ఎదుటి మనుషులకి చెడు చేయొద్దు. ఎదుటి మనుషుల్ని బాధ పెట్టినంత మాత్రాన హత్య చేసిన పాపం చుట్టుకుంటుంది. కాబట్టి మీరు మంచి చేయకున్నా పర్వాలేదు, చెడు అయితే చేయొద్దు, ఓకేనా? అన్నింటినీ ప్రేమగా, అన్నింటిలోనూ దైవత్వాన్ని చూసుకుంటూ, ప్రతి దాన్ని శాంత స్వభావంతో చూస్తూ, వచ్చిన ప్రతి సమస్యని శాంతంగా పరిష్కరించుకుంటూ, మనకు ఇచ్చిన ప్రతి ఎగ్జామ్ని హండ్రెడ్ పర్సెంట్ రాయడానికి ట్రై చేసుకుంటూ, జీవితం అనే ఎగ్జామ్ భగవంతుడు ఇచ్చాడు కదా, జీవితం అనే ఒక పెద్ద ఎగ్జాము. అందులో ఇప్పుడు మనం ఒక సంవత్సరం చదివితే ఆ సంవత్సరంలో ఎన్ని సెమిస్టర్లు, ఎన్ని ఎగ్జామ్స్, ఎన్ని టెస్ట్లు ఉంటాయండి. అదేవిధంగా ఒక సంవత్సరానికి అంత ఉంటే మన లైఫ్కి ఇంకెన్ని టెస్టులు ఉండాలి? మరి వాటిలో ఎగ్జామ్ పాస్ అయినప్పుడే కదా నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేది. అదేవిధంగా మనం కూడా మన జీవితం అనే ఈ ఎగ్జామ్లో ప్రతి క్షణం పాస్ అయితే నెక్స్ట్ జన్మ అనే ఎగ్జామ్కి ఎలిజిబుల్ అవుతాం, ఓకేనా? ఆ ఎలిజిబుల్లో ఇప్పుడు లైఫ్లో ఎగ్జామ్ రాస్తూ ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ మార్క్స్ని బట్టి వాళ్ళకి ఆ కేటగిరీ అనేది వస్తుంది కదా, ఆ విలువ అనేది వస్తుంది కదా, దాన్ని బట్టి వాళ్ళకి ఆ పొజిషన్ అనేది, ఆ జాబ్ అనేది ఉంటుంది కదా. అదేవిధంగా ఈ లైఫ్ అనే ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పాస్ అయితే ఆ స్టేజ్ను బట్టి, నీ ఎగ్జామ్ని బట్టి, నీ క్వాలిఫికేషన్ బట్టి అది ఉంటుందన్నమాట నెక్స్ట్ జన్మకి. ఓకేనా? కాబట్టి మన ఎగ్జామ్ మనం క్లియర్గా ఎప్పుడు ఏదొచ్చినా దాన్ని రియలైజ్ అయ్యి, ఓ ఇలానా, ప్రతి దాన్ని సానుకూలంగా తీసుకుంటూ లైఫ్ని, ఏది ఇక్కడ దుఃఖం అనేది లేదండి. నీ మనసు చెబుతూ ఉంది, నువ్వు దుఃఖపడుతూ ఉన్నావు. నీ మనసు హ్యాపీగా, అందరినీ హ్యాపీగా చూసినప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావు, ఇంక నీకు దుఃఖం ఎక్కడుంది? నువ్వు ఎప్పుడైతే ఎదుటి మనుషుల్ని ఇబ్బందిగా, వాళ్ళని చెడుగా చూస్తావో అప్పుడు నీకు దుఃఖం ఉంది. అందరినీ హ్యాపీగా ప్రేమగా చూస్తావో అప్పుడు నీకు అంత ఆనందం ఉంది. ఈ ఒక్క లాజిక్ తెలుసుకుంటే మనిషి ప్రశాంతంగా జీవిస్తాడనమాట. ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలు పెట్టానో ఎక్కడికి వెళ్ళానో తెలియలేదు. అశోకుడి గురించి మొదలు పెట్టాను, ఎక్కడికో వెళ్ళాను అనమాట. ఇవన్నీ కూడా ఎక్కడికి పోదాం, ఎక్కడికి పోవాలి, ఎక్కడికి పోవాలి కన్నా? మంచంలో పడుకుంటావా? వేసి వేసుకొని మంచంలో పడుకోబెట్టానా? అది నాన్న నేను చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ఇలాంటి పిల్లలు ఉన్న వాళ్ళ వాళ్ళందరూ కూడా ఆ తల్లిదండ్రులు, వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇవి తీసేయాలా? వేరే డ్రెస్ వేసుకుంటావా? ఓకే వేస్తాను. అయితే వీళ్ళందరూ కూడా రియలైజ్ అవ్వాలి.
Meow,
ఎప్పుడు కసురుకోవద్దండి.
meow,
ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఒక్క క్షణం ఆలోచించండి.
meow, meow,
పాపం వాళ్ళకి ఏమైనా తెలుసా, ఏమైనా అంటారా కదా? కాబట్టి అందరూ ప్రేమనివ్వండి.
mummy,
ఇక్కడ నుంచి అనంతమైన ప్రేమ అంటే ఇది పరమాత్మ అన్నమాట. ఇక్కడ నుంచి అనంతమైన ప్రేమ మనకు వస్తుంది. ఆ ప్రేమే మన జీవితాలని, మన నెక్స్ట్ జన్మల్ని, మన తరతరాలని అన్నింటినీ నిలబెట్టగలిగిన గొప్ప ప్రేమ. ఇంకా అంతకంటే నేను ఎక్కువ చెప్పలేనండి. ఓకే, అశోకుడికి ఈ డ్రెస్ వద్దంట. నేను వెళ్ళి ఈ డ్రెస్ తీసేసి వేరేదేసి ఆయనకి ఏం కావాలో చూసి బొమ్మ పెట్టమని చెప్పాడు. పెట్టించేసి నేను వచ్చి లైవ్కి వస్తాను. ఓకే, బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు అందరికి, అందరికి బాయ్ చెప్పు. బాయ్ నాన్న అందరికీ బాయ్, అక్కలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, అన్నలకి, పిన్నిలకి, అమ్మలకి, అందరికీ మన యూట్యూబ్ ఛానల్లో మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి నాన్న, ప్రతి ఒక్కరికి హాయ్ నాన్న.
meow, meow, oh,
ఆవు కావాలా? ఆవు ఉండేది వేసుకుంటావా? ఓకే వేస్తా. ఇది వద్దా? సరే తీసేసి వేస్తాను. ఒక్క నిమిషం ఆపేసి వస్తా. నమ శివాయ.